అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣8⃣2. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1140. కరక్కాయలు తిని గోచి బిగగట్టి కాంతలను విడుచుట కాని గుణము పేని గడ్డిగట్ట నేనుగు నిలుచునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కరక్కాయలు తిని గోచి బిగగట్టి స్త్రీల వంక చూడకపోవుట, వారిని విడుచుట తగని పని. గడ్డి పరకతో మదపుటేనుగును బంధించలేము గదా. వేమన పద్యాలు 1141. కర్మగుణములన్ని కడబెట్టి నడవమి దత్వమెట్లు తన్ను దగులుకొనునో నూనెలేక దివ్వె నూవుల వెలుగునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కర్మభూమిలో కర్మలు చేయాలి, వాటిని వదలరాదు. వదలినచో తత్వము బోధపడదు. ఎట్లనగా నూనెతో దీపము వెలుగును గాని నువ్వులతో వెలగలేదు గదా. వేమన పద్యాలు 1142. కర్మగురుడుగాక ధర్మంబు దెలియదు, కర్మజీవి మేలు గానలేడు, నీరు చొరక లోతు నీయాన దెలియదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కర్మత్వము వలన ధర్మమర్మములు తెలుస్తుంటాయి. కర్మజీవి మంచిని చూడలేడు. నీటిలో దిగకుండా లోతు ఎంత ఉందో ఎట్లు చెప్పగలము? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.